ఆలోచన చేసి ప్రయత్నించారు. ఇది ఒక శివపాలన. కానీ ఇప్పుడు ప్రపంచంలో ప్రతి ఉత్పత్తిదారుడు తాను ఉత్పత్తి చేసినట్టు కోపం వచ్చి ఆ బస్తాలు విడిచిపెట్టి వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడింది. సరే, మనం ఇన్ని పరిశ్రమలు కడుతున్నాం, ఇంత ఉత్పత్తి అవుతుంది, కానీ రైతుకు గిట్టుబాటు ధర ఎందుకు వస్తలేదు అనేది మనకి చాలా ఇంపార్టెంట్ విషయం. దీని విషయంగా కొన్ని శాస్త్రవేత్తలు కానీ లేదా ప్రభుత్వాలు కానీ ఆలోచించవలసిన అవసరం. రైతుకు కనుక గిట్టుబాటు ధర ఉన్నట్లయితే ప్రతి వారు కూడా వ్యవసాయం చేసుకోవడానికి ముందుకు రావడానికి అవకాశం ఉంది. పంటలంటే ముఖ్యంగా వివిధ రకాల పంటలు పండిస్తున్నారు. అది కాకుండా రైతుకు గిట్టుబాటు ధర వచ్చేటువంటి ఏ పంట విధంగా మన ప్రభుత్వాలు ఎట్లా కృషి చేయాలనేది, ఆ దిశగా మనం ఎట్లా ఒత్తిడి చేయాలనేది ఆలోచించినట్టయితే కొంతమంది రైతులు ముందుకు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి రైతులు ఇటు గిట్టుబాటు ధర మీద కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉందని నేను కోరుకుంటూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Thank you. అదే
వచ్చిండ్రు, అనౌన్స్ చేయరు.
ఇప్పుడే మన మధ్యలోకి మాజీ మంత్రివర్యులు గౌరవ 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 సభ్యులు గౌరవ వెలమ బంధువులు అందుతుంది కాబట్టి దయచేసి అందరూ ఈ కార్యక్రమం తదుపరే భోజనం ప్రారంభం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా ఇక్కడ సీట్ల వద్దకే రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. బృందం హలో
డాక్టర్ రామ్మా, బాయ్ రమ్మా.
డాక్టర్ మనోహరరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా రంగారావు గారు, డాక్టర్ రంగారావు గారు, అదేవిధంగా సంతోష్ రావు గారు, గౌరవ తిరుపతిరావు గారు ముందుగా కొంచెం మీరు కూర్చోవలసిందిగా ఆహ్వానిస్తూ, అదేవిధంగా పాడి పశువులు, గొర్రెల మేకల యజమాని పశుపతి డాక్టర్ పార్థసారథి గారు కూడా వారు అనుమతులు వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అదేవిధంగా కోళ్ళ పెంపకము వీటిపై వివరించడానికి గౌరవ డాక్టర్ వెంకటరాజు గారు అనుమతులు ఉన్నారు, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. మిగతా కార్యక్రమం కొనసాగుతుంది సార్, దయచేసి మీరు కూర్చోవాల్సిందిగా.
సార్ ఒకసారి ఇటు చూడండి. ఓకే.
కార్యక్రమాన్ని
మెడలోన జంటగా మోగుతా ఉంటాయిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చెయ్యేసినట్టేరా. కొట్టుకోదా పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చెరా సేను శిలకల ముచ్చట్లు, దారి పొడుగు సెట్ల కొమ్మల నాలుకున్న పూల చప్పట్లు, గడ్డి మోపులు, కాల్వ గట్టులు, చెమట సుక్కల్లో తడిసిన ఈ మట్టి గంధాల.
పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, రంగులోన రాసి పెట్టి కడుపుకిచ్చే ప్రేమ వేరు. ఊరు పల్లెటూరు దీని తీరే కన్న కూతురు, కళ్ళ ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు.
సంఘం ఉమ్మడి వరంగల్ జిల్లా ఆధ్వర్యంలో నేడు వెల్మ బంధువులకి రైతు సదస్సు మరియు కిమ్స్ గచ్చిబౌలి హాస్పిటల్ వారిచే మెగా హెల్త్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భూపాలపల్లి ఎమ్మెల్యే అయినటువంటి గండ్ర సత్యనారాయణరావు గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. వారితో పాటు మన ప్రియతమ నాయకులు, మాజీ మంత్రివర్యులు శ్రీ ఎర్రబెల్లి దయాకర్ రావు గారు కూడా వచ్చి సభ్యులు సభ్యులను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా రైతు సదస్సు నందు ఆధునిక వ్యవసాయ పద్ధతులపై, ఆల్టర్నేటివ్ ఫార్మింగ్ పై, తర్వాత వ్యవసాయ రంగంలో వస్తున్న నూతన పరికరాల ఉపయోగం గురించి, డ్రోన్స్ ఉపయోగం గురించి మరియు you know urea గురించి మొదలగు అన్ని అంశాలను తెలియజేయడం జరుగుతుంది, అవగాహన చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో దాదాపు రెండు వేలకు పైగా వెలమ బంధువులు, వెలమ రైతులు, మడ మగవారు మరియు ఆడవారు అందరూ కలిసి కూడా పార్టిసిపేట్ కావడం జరిగింది. ఈరోజు హైదరాబాద్ కిమ్స్ హాస్పిటల్ వారు కూడా వెలమ బంధువులందరికీ ఆరోగ్య పరీక్షలు చేయడము, ఉచితంగా మందులు ఇవ్వడము, దాదాపు పది పన్నెండు రకాల డాక్టర్స్ స్పెషలిస్టులు రావడం జరిగింది. ఇదొక సువర్ణ అవకాశంగా మా బంధువులందరూ భావిస్తూ సంతోషపడుతున్నారు. ముఖ్యంగా వెలమ సంఘము సంఘటితం కావడానికి, వెలమలు ఇలా కలుసుకోవడానికి ప్రతి నెల ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతి కార్యక్రమాన్ని కూడా మా వెలమ బంధువుల యొక్క సహకారంతో మా కమిటీ మెంబర్స్ అందరం కూడా ముందే పక్కా ప్లాన్ చేసుకొని అందరం కలిసికట్టుగా పనిచేస్తూ ప్రతి కార్యక్రమాన్ని సక్సెస్ చేస్తున్నాం. సో ఇందుకు సహకరించినటువంటి వెలమ బంధువులందరూ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో కూడా మాకు సహకరించాలని మనవి చేస్తున్నాం.
మీరు వెలమ కులస్తులలో సన్నకారు రైతులకు ఏమైనా ఆర్థిక సాయం కానీ, వారు నష్టపోయినందుకు ఏమైనా సహాయ సహకారాలు అందిస్తున్నారా?
వాస్తవానికి చదువుకునే విద్యార్థులను ప్రోత్సహించడానికి స్కాలర్షిప్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే ఇలాంటి అవగాహన సదస్సులో కొంత అవేర్నెస్ కల్పిస్తే వారు మారుతున్న సమాజానికి అనుగుణంగా, మారుతున్న పద్ధతులకు అనుగుణంగా కొంత నేర్చుకొని బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. సంఘం ఇప్పుడిప్పుడే బల బలోపేతం అవుతుంది. ఇంకా అంత స్థాయిలోకి మేము అంటే సన్నకారు చిన్నకారు రైతులకి ప్రత్యక్షంగా సాయం చేయడానికి ఇంకా ప్రయత్నాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఇతర కులస్తులలో మీ కులస్తుల వారికి ఇన్సూరెన్స్ అవకాశాలు కల్పిస్తున్నారు. మీ కులస్తుల దాంట్లో ఏమైనా వాళ్ళకు ఎల్ఐసి బాపత్ లాంటి సౌకర్యాలు ఏమైనా కల్పిస్తున్నారు?
మా వెల్మ బంధువులకు కూడా మేము ప్రమాణ స్వీకారం చేసి నాలుగు నెలలైంది. నాలుగు నెలల నుండి ఇప్పటి వరకు కొత్తగా ఒక మూడు వేల మందిని చేర్పించాము. పాత వాళ్ళు ఒక రెండు వేల నాలుగు వందల మంది ఉన్నారు. ఈ ఐదు వేల నాలుగు మంది వెలమ బంధువులు అందరూ కూడా మేము యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ ద్వారా గ్రూప్ ఇన్సూరెన్స్ చేయిస్తున్నాం. ప్రతి వ్యక్తి కూడా రెండు లక్షల రూపాయలు ప్రమాద బీమాకు ఇస్తాము. ఏదైనా అవయవాలు పోయినా రెండు లక్షలు వస్తాయి. అట్లాగే వీరు యాక్సిడెంట్లో హాస్పిటల్లో జాయిన్ అయితే ఆ మెడికల్ బిల్లో కూడా ఒక ఇరవై వేల రూపాయలు సాయం చేయడం జరుగుతుంది. ఈ ఇన్సూరెన్స్ ఈ ఇన్సూరెన్స్ యొక్క ఈ ఇన్సూరెన్స్ యొక్క డొనేషన్ కూడా వరది వరది వర్ధినేని వర్ధినేని లక్ష్మణరావు పరదగిరి వాస్తువులు వారే స్వతహాగా మా మెంబర్స్ అందరు కూడా ఒక ఐదు లక్షల పైగా వెచ్చించి మరి ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి సేవా సామాజిక సేవా కార్యక్రమాలు కూడా చేస్తాం.
సరే, ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వెల్మ కార్పొరేషన్ ఏమైనా చేయమని మేము
సార్.
యా ఓసీ జేఏసీ తరఫున ఈ మధ్యనే మేము ఈడబ్ల్యూఎస్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వెల్మలను అంటే ఆల్ ఓసీలను కూడా ఓసీలలో కూడా చాలా మంది పేదలు ఉన్నారు, చాలా మంది మరి వ్యవసాయం లేని వాళ్ళు ఉన్నారు. అట్లాగే వివిధ వృత్తులు అంటే ఈవెన్ వాచ్మెన్ జాబ్ చేసే వెల్మలు కూడా చాలా మంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళని ఈ మేము ఆదుకోవాలని, దానికోసము మిగతా కులాలకు ఎలా అయితే కార్పొరేషన్స్ ఉన్నాయో వెల్ వెలమ కులానికి లేదా ఓసీ వారి ఓసీ వారికి కూడా వెల్ ఏది కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని, అట్లాగే ఓసీలకి ఒక ఇరవై శాతం రిజర్వేషన్ కూడా కుల ప్రాతిపదికన ఇవ్వాలని, మిగతా కులాలన్నిటికి ఇచ్చినప్పుడు మరి ఓసీలకు కూడా కంపల్సరీ ఇవ్వాలి. ఓసీలలో మరి రెడ్డి, వెలమ, వైశ్యాలు, తర్వాత కమ్మ, బ్రాహ్మణ బ్రాహ్మణులు, తర్వాత ఆ ఇదెవరు మన రాజస్థానీ వారు, మార్వాడి మార్వాడీలు, వీళ్ళందరూ కూడా వెలమ కిందనే రావడం జరు ఓసీ కింద రావడం జరుగుతుంది.
మార్వాడి.
వీళ్ళందరికీ కూడా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేసి జాతీయ జాతీయ స్థాయిలో ఏర్పాటు చేయాలి, అట్లాగే రాష్ట్ర స్థాయిలో ఇంప్లిమెంట్ చేయాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం.
పేరు చెప్పండి.
నా పేరు Nadipalli Venkateswararao, Birla open minds international school చైర్మన్ని, Pathfinder group of schools చైర్మన్ని. ప్రస్తుతం వెలమ సంక్షేమ సంఘం వరంగల్ జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షుడు.
చెప్పండి సార్.
వరంగల్ ఉమ్మడి జిల్లా వెల్మ సంఘం కమిటీ ఆధ్వర్యంలో రైతులకు అవగాహన సదస్సు, అదేవిధంగా కిమ్స్ హాస్పిటల్ నుంచి వైద్య శిబిరము ఏర్పాటు చేయడం, రైతులు సేంద్రియ ఎరువులను కానీ ఇప్పుడున్నటువంటి ఎరువులు ఏ రకమైనటువంటి ఎరువులు భూమిని భూమికి నష్టం కాకుండా మట్టికి పంట దిగుబడి ఎక్కువ వచ్చే విధంగా ఎరువులను వాడుకునేటువంటి ఒక విధానాన్ని తెలియచేయడానికి ఈ ఉమ్మడి జిల్లాకు, తెలంగాణ రాష్ట్రానికి పరిచయం ఉన్నటువంటి వ్యక్తి సీనియర్ శాస్త్రవేత్త జలపతిరావు గారిని తీసుకొచ్చి అవగాహన సదస్సు కొరకు ఏర్పాటు చేయడం ఇది మంచి కార్యక్రమంగా ఈ సంఘాన్ని నేను అభినందిస్తున్నాం. ఇంకా కూడా తల్లిదండ్రులు లేని అనాథ పిల్లలను ఎవరైనా పేద పిల్లలు ఉంటే వారిని ఆదుకునే విధంగా స్కాలర్షిప్ కానీ చదివించే విధంగా ఇంకా ఎదగాలని, ఇంకా ఎక్కువ పేద పిల్లలకు పేద వర్గాలకు సహాయం చేసే విధంగా ఉండాలని, రైతులు కూడా పంటల దిగుబడిని పెంచే విధంగా ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా.